Hi viewers, నిన్న bilkis Bano విషయంలో సుప్రీంకోర్టు సంచలన తీర్పు వెలువరించిందని చెప్పేసి న్యూస్ రాగానే నేను మన గరుడ ప్రణవ SP ఛానల్లో ఇచ్చున్నాను. బట్ మన Catalyst SP ఛానల్లో చాలామంది అడుగున్నారు, సో అది ఫాలో అవుతున్నట్టుగా లేరు. దయచేసి మిత్రులంటే గరుడ ప్రణవ SP channel కూడా మనది ఫాలో అవ్వండి. అది నైట్ గరుడ ప్రయాణం చెప్తున్నా, అది అయిపోయిన తర్వాత మరలా ఏదైనా టాపిక్ తీసుకుంటే అప్పుడు ఛానల్ పేరు మరలా మారుస్తాం, ఓకేనా? ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఇన్ డెప్త్ వేలో డీటెయిల్గా ఇప్పుడు ఇవ్వబోతూ ఉన్నా. ఇప్పుడు సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు కానీ రియాలిటీ మనం చెక్ చేసుకున్నప్పుడు కానీ గుజరాత్లో ఎవరైతే పాలకులు ఉన్నారో వారికి పరిపాలించే అర్హత లేదు, ఆ ప్రభుత్వం రద్దు చేయాలి. సుప్రీంకోర్టు ఏం చెప్పింది? అసలు మీకు ఆ హక్కు ఉందా అంది. ఎందుకు ఆ శిక్ష వేసింది ఏంటి? మహారాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి న్యాయస్థానాలు. మరి గుజరాత్ ప్రభుత్వం ఎలా రద్దు చేసింది? ఇది కాదు, ఇక్కడ 2002లో bilkis Bano ఆమె గర్భంగా ఉన్నప్పుడు ఆమె మీద అత్యాచారం చేసి, సామూహిక అత్యాచారం చేసి 5 నెలల గర్భవతి మీద అత్యాచారం చేయటమే కాక వాళ్ళ కుటుంబంలో ఏడుగురిని చంపారు. ఆ ఏడుగురిలో 3 సంవత్సరాల పసిబిడ్డ కూడా ఉంది, ఈ bilkis Bano బిడ్డ. 3 సంవత్సరాల బిడ్డను చంపారు, ఆ కుటుంబంలో పెద్దోళ్ళని చంపారు. కారణం ఏంటి? గోద్రా అల్లర్లు. ఇది తెలిసిందే. కరసేవకులు ఉన్నటువంటి రైలు బోగిని తగలబెడతాం, వాళ్ళంతా సజీవ పాపం చనిపోయారు, పాపం దారుణంగా, అది ఘోరం, నో డౌట్. ఇక అల్లర్లు చెలరేగాయి హిందువులకి ముస్లింలకి మధ్య. అలా ముస్లింలు చనిపోయారు, హిందువులు చనిపోయారు. ఆ మూమెంట్లోనే కొంతమంది సామూహికంగా ఈమెని పట్టుకోవటం, అత్యాచారం చేయటం, బిడ్డను చంపడం, కుటుంబాన్ని చంపడం, ఇదంతా చేశారు. ఇది ఘోరం అసలు. దాంతో విచారణ జరిగింది. ఆల్రెడీ సిబిఐ ప్రత్యేక న్యాయస్థానానికి అప్పచెప్తే ఈమె అన్నది, అయ్యా సాక్షులు కానీ లేదన్నప్పుడు నిందితులు కానీ మొత్తం కూడా గుజరాత్ వాళ్ళే అన్నప్పుడు విచారణ ఎక్కడ జరిగితే కాదు, మహారాష్ట్ర పంపండి అని రిక్వెస్ట్ చేసుకుంటే మహారాష్ట్రకి కేసును ట్రాన్స్ఫర్ చేశారు. మహారాష్ట్రలో విచారణ జరుగుతూ ఉంది. చివరికి 2008 జనవరి 21న ఎస్ వీళ్ళు దోషులు అని చెప్పి తేల్చారు. అప్పుడు యావజీవ కారాగార శిక్ష విధించారు. ఉరిశిక్ష వేయాల్సింది సరే, యావజీవ శిక్ష విధించారు. ఆ తర్వాత ఏమైంది? వాళ్ళు శిక్ష అనుభవిస్తున్నారు. bilkis Bano తన లైఫ్ తను లీడ్ చేస్తూ ఉన్నాడు. తన భర్త అర్థం చేసుకున్నాడు, తన చుట్టుపక్కల ఉన్న అర్థం చేసుకున్నాడు, ఒక సపోర్ట్ ఇచ్చారు మోరల్గా. జరిగింది ఘోరమేనమ్మా, వదిలే అమ్మా, మన బతుకు మనం బతికేద్దామన్నారు, బతుకుతున్నారు. మొన్న 2022లో ఆగస్టు 15న రెమిషన్, ఓ రకంగా చెప్పంటే ముందుగా ఇక్కడ రిలీజ్ చేయడం అన్నట్టు. దానికి ముందు ఏమైంది? గుజరాత్ వాళ్ళు వీళ్ళు 11 మంది ఎవరైతే దోషులుగా తేలారో వాళ్ళు శిక్ష అనుభవిస్తున్నారు. అందులో ఒకళ్ళు ఏం చేశారంటే, దాదాపు 14 సంవత్సరాల పైగా మేము శిక్షణ అనుభవించాం, క్షమాభిక్ష ప్రసాదించడం మమ్మల్ని వదలండి అని చెప్పేసి అప్లై చేసుకున్నాడు. అప్పుడు ఈ గుజరాత్ వాళ్ళు అప్పుడు సుప్రీంకోర్టు దాకా వెళ్తే సుప్రీంకోర్టు ఏమందంటే ఏంటి ఒకసారి చూడండి అని చెప్పి గుజరాత్ ప్రభుత్వాన్ని అందట. మరి అప్పుడు సుప్రీంకోర్టు మహారాష్ట్ర వాళ్ళని కదా అనాల్సింది, మరి గుజరాత్ వాళ్ళని ఎలా అంది చూడండి మీరు అని చెప్పేసి. గుజరాత్ వాళ్ళు ఏం చేశారు, పాలకులు ఒక కమిటీ వేసి అన్నీ చెక్ చేసి జైల్లో వాళ్ళు సత్ప్రవర్తనగా ఉన్నారట, జరిగిన దానికి పశ్చాత్తాపం ప్రకటిస్తూ ఉన్నారట, బయటకు వచ్చి వాళ్ళు బతికితే వాళ్ళు బతికేస్తారు, అంటే 14 సంవత్సరాలు పైబడే ఉన్నారు, సో రిలీజ్ చేయొచ్చు అని చెప్పేసి అన్నారు. అడిగింది ఒకడు, రిలీజ్ చేస్తే 11 మంది రిలీజ్ చేశారు. ఎవరైతే ఈ కేసులో ఉన్నారో వాళ్ళందరూ రిలీజ్ చేశారు. ఎప్పుడైతే వాళ్ళు బయటకు వచ్చారో ఇక్కడ తెలంగాణ ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎంతోమంది జరిగింది ఘోరం, చంపారు, రేప్ చేశారు, అండ్ ఆమె జీవోత్సవంలో బయట బతుకుతూ ఉంది, ఇప్పుడు మరలా వాళ్ళు రిలీజ్ చేయటం ఏంటి అన్నారు. వచ్చేసారు. ఆగస్ట్ 15, 2022 వాళ్ళు బయటకు వచ్చేసారు. వచ్చిన తర్వాత ఇది అత్యంత ఘోరమైనది. ఇది అసలు ఈ కేసు సుప్రీంకోర్టు సీరియస్ అవడం కారణం కూడా ఇది. ఏంటి, వచ్చిన వాళ్ళు ఏదో స్వతంత్ర పోరాటం చేసి వచ్చారన్నట్టుగా స్వీట్లు పంచారు, వాళ్ళు సన్మానించారు, సభలో సమావేశాల్లో ఓ అబ్బ నాన్న హడావుడి చేశారు. ఇక అప్పుడు bilkis Bano మానసికంగా చచ్చిపోయింది. ఇంకా ఇక నేను బతకలేను ఇక్కడ అని చెప్పేసి ముంబైకి వచ్చేసింది. బట్ స్వచ్ఛంద సేవా సంస్థల వాళ్ళు కావచ్చు, కొంతమంది సామాజిక ఉద్యమకారులు కావచ్చు, అమ్మ నీ పక్షాన మేము ఉంటామమ్మా అన్నారు. మరలా సుప్రీంకోర్టుకు అప్పీల్ చేద్దామన్నారు, అప్పీల్ చేశారు. సుప్రీంకోర్టుకు వచ్చింది. ఆల్రెడీ మొత్తం విచారణ జరిగింది, తీర్పు రిజర్వ్లో ఉంచారు. ఇక నిన్న తీర్పు చెప్పారు. ఏమనంటే గుజరాత్ ప్రభుత్వం తప్పు చేసింది, మేము చెప్పింది ఏంటి, వీళ్ళు అర్థం చేసుకునేది ఏంటి, మీరు న్యాయస్థానాన్ని కూడా డైవర్ట్ చేసినట్టు అయిపోయింది. అసలు మీకే హక్కు ఉంది? వాళ్ళకి శిక్ష పడింది మహారాష్ట్రలో, తీర్పులు చెప్పింది మహారాష్ట్ర కోర్టులు, మీరు అసలు ఎందుకు ఇన్వాల్వ్ అయి ఉన్నారు? ఇమీడియట్గా వాళ్ళు ఇమీడియట్గా మరలా జైలుకి పంపండి అని చెప్పేసి అన్నారు. వాళ్ళకి బయట ఉండే హక్కు లేదు అన్నారు. ఇక ఇప్పుడు bilkis Bano వచ్చేసేమందంటే, చాలా సంవత్సరాల తర్వాత నేను నవ్వాను, చాలా సంవత్సరాల తర్వాత నా మనసు చల్లబడింది, చాలా సంవత్సరాల తర్వాత నేను నా బిడ్డను ప్రేమగా దగ్గర తీసుకొని న్యాయం అనేది ఉంది, ఈ దేశంలో న్యాయం దొరుకుతుంది అని చెప్పేసి సంతోషపడ్డాను. నా తరఫున వాదించిన లాయర్కి ధన్యవాదాలు, నా పక్కన నించున్నటువంటి యావత్ ప్రజానీకానికి ధన్యవాదాలు అని చెప్పింది. సో ఇది జరిగింది. మీరు చెప్పండి, అసలు ఏ బేస్ మీద రిలీజ్ చేశారు? అసలు వాళ్ళు బయటకు వచ్చే హక్కు ఉంది అసలు వాళ్ళకి? పోనీ వచ్చిన తర్వాత అజ్ఞాతంలో బతకాలి, లేదన్నప్పుడు నార్మల్గా బతకాలి. కానీ ఏదో సెలబ్రిటీలు అన్నట్టు, ఉద్యమకారులు అన్నట్టు అసలు ఆ బిల్డప్ ఏంది, ఆ హడావుడేంది?
సో ఇది ఓవరాల్గా జరిగింది. ఇప్పుడు నిన్న మన దగ్గర ఎవరో కింద కామెంట్ పెట్టారు, సార్ రీసెంట్గా ఎన్నికలు వచ్చున్నాయి గుజరాత్లో, దానికోసం ఇదంతా చేశారు, ఎన్నికలు అయిపోయినాయి కదా ఇంకేముంది, మరలా వాళ్ళని జైల్లో వేస్తున్నారు, ఇదంతా కూడా పాలకులు ఆడే పెద్ద డ్రామా సార్ అంటున్నారు. సరే ఏదైతే అదేంది, ఈ డ్రామాలు ఇవన్నీ ప్రజలు చూస్తానికి ఓపికగా లేరు. అండ్ ఎక్కడి నుంచి అయినా పాలకులు ఎవరైనా కానీ చట్టాలను గౌరవించాలి. అండ్ సుప్రీంకోర్టు కూడా అంతా జరిగాక రెస్పాండ్ అవ్వటం కన్నా ముందుగానే అలర్ట్గా ఉంటే మంచిది. సో విషయం అది. Bilkis Bano విషయంలో మొత్తానికి న్యాయదేవత ఆమె పక్షం నిలబడి ఆమెని ఇక మీదట అన్నా సరే ప్రశాంతంగా బతికేలాగా చేయబోతూ ఉన్నారు.